హలో అండి, welcome to home talkies. నేను మీ సత్య. అందరూ ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారా? అయితే ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. వంటగదిలో ఒకే ఒక్క షెల్ఫ్తో మేము ఎలా మేనేజ్ చేస్తామో చూపిస్తాను. మీకు ఎదురుగుండా కనిపించే షెల్ఫ్ తప్ప మా ఇంట్లో ఇంకొక షెల్ఫ్ ఏది ఉండదు వంటగదిలో. ఈవెన్ కింద ఒక చిన్న ర్యాక్ కూడా ఉండదు ఏమైనా పెట్టుకోవడానికి. అలాంటి ఈ గదిని సర్దడానికి మా తిప్పలు రుప్పలు అయిపోయాయి. కానీ ఈ గిన్నెల స్టాండ్ వచ్చిన తర్వాత మాకు చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఒక చిన్న టేబుల్ తెచ్చి పెట్టుకున్నాము. దీని మీద ఎలా సర్దుకుంటాము నీట్గా అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ గిన్నెల స్టాండ్ కడుగుదామని గిన్నెలు అవన్నీ తీసేస్తున్నాను, ఖాళీ చేసేసుకుంటున్నాను. వంటగది చిరాకు చిరాకుగా ఉందని చెప్పి ముందు అన్నీ కడగడం స్టార్ట్ చేసేసాను. ఒక రోజు అయితే స్టాండ్ కడిగాను, నెక్స్ట్ డే ఏమో డబ్బాలు అవి కడుక్కుని సర్దుకున్నాను. అన్నీ ఒక రోజు అంటే మనము చేయలేం కదా, అందుకని చెప్పి స్టాండ్ కడిగిన తర్వాత శుభ్రంగా ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను, బాగా మెత్తటి క్లాత్. తర్వాత మళ్ళీ పొడిగుడ్డ పెట్టి తుడిచాం. ఇంకా సామానం కడగడం అయిపోయింది, సర్దడం అనమాట. ముందైతే పాత డబ్బాలు, వాడనివి, ప్లాస్టిక్ అవన్నీ చిన్న టేబుల్ పెట్టాం కదా, దాంట్లో పెట్టేసి ఇలా కనపడకుండా దోసేసాం అనమాట. దాని మీద మేము రెగ్యులర్గా వాడుకునే గిన్నెలు పెట్టుకున్నాము. ఇంక ఈ స్పూన్ స్టాండ్ అయితే మా మావయ్య గోడకు కొట్టారు. మేకులు, మూడు మేకులు చూసారా, అటు ఇటు కదలకుండా కొట్టారు. వాడేవన్నీ కొంచెం దగ్గరగా, వాడనివి ఆ ఫోక్స్ అవన్నీ పక్కకు పెట్టేసుకున్నాను. ఆ మధ్యలో ఖాళీ ఉంది కదా, అక్కడేమో చాకులు అవి పెడతాను. మిగిలిన ఎక్స్ట్రా స్పూన్స్ ఏమైనా ఉంటే అవి. గరిటెలు కూడా అందుబాటులో పెట్టుకుంటాను. ముందైతే గుంట గరిటెలు మూడు ఉంటే ఆ మూడు తగిలిచ్చేసాను. తర్వాత నాలుగు గరిటెలు, నాలుగు గరిటెలు ఐదు ఉంటాయి. ఐదు ఒక చోట ఎందుకని చెప్పి రెండు ఒక చోట, మూడు ఒక చోట తగిలిచ్చాను. ఇలా ఒక లైన్లో పెట్టుకుంటే మనకి ఈజీగానే ఉంటుంది తీసుకునేటప్పుడు. తర్వాత డబ్బాలు అవి పైన పెట్టేసుకున్నాము. ఎప్పుడైనా అవసరమయ్యే డబ్బాలు పైన పెట్టా. అలాగే మిక్సీ జార్లు కూడా పైన సర్దేశాను.
ఇంకా కింద.
ఇంకా గ్లాసులు అవి కింద, మధ్యలో ఒక రెండు షెల్ఫ్స్ ఖాళీగా ఉన్నాయి కదా, అక్కడేమో ఒక దాంట్లో బేషన్లు, ఇంకొక దాంట్లో అర లీటర్ గిన్నెలు, లీటర్ గిన్నెలు పెట్టాము. గిన్నెలు గొడవ ఇంకా అయిపోయింది. ఇక మన one and only single shelf ఇది. ముందైతే పేపర్లు వేసేసి వెనకాల ఒక క్యారియర్ సిగ్నల్, ముందు ఒక మెసేజ్ సిగ్నల్ వేసేసాను, ఎందుకంటే చీమల గురించి. ఈ షెల్ఫ్లో ముందు పెద్ద డబ్బాలు పెట్టేశాను, వెనకాల పెద్దగా వాడం కదా అవి. తర్వాత రెగ్యులర్గా వాడుకునేవి ఎదురు పెట్టాను. ఈ పేర్లు సంక్రాంతికి అప్పుడు రాశాను అనమాట, అప్పటి నుంచి ఇలానే ఉన్నాయి. కొన్ని పోయాయి, కొన్ని ఉన్నాయి. ఇదిగోండి, ఇలా డబ్బా మీద డబ్బా పెట్టడం వల్ల ప్లేస్ కలిసి వస్తుంది. కాకపోతే కింద డబ్బా అప్పుడప్పుడు తీసేదై ఉండాలి, పై డబ్బా రెగ్యులర్గా వాడుకునేది అయి ఉండాలి.
ఇంకా ఎదరు చిన్న చిన్న డబ్బాలో ఉప్పులు పప్పులు అన్నీ సర్దేశాను. ఉప్పుకి కారానికి మటుకు రెండు గాజు సీసాలు తీసుకురావాలి.
అవి కూడా సర్దేస్తే షెల్ఫ్ కంప్లీట్ అయిపోతుంది. అలాగే నూనె క్యాన్ కింద ప్లేట్ పెట్టాను చూసారా, పెట్టుకుంటే నూనె జిడ్డు పేపర్ నిండా అవ్వకుండా ఉంటుంది.
ఇలా.
మొత్తానికి మా ఇంట్లో షెల్ఫ్లు అయితే ఇలా సర్దుతాను. బాగానే సర్దానంటారా? సరే, ఏదో ఒకటిలే కానీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్. ఆగండి ఆగండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో అవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దామే. ప్రేమతో మీ సత్య.